మన తెలంగాణ నుంచి వెళ్ళి మన తిరుమల తిరుపతి దేవస్థానానికి మన లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ తరఫున ఇక్కడ సేవ చేయడానికి వచ్చడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంకాలం సంధ్యావేళ టైమున స్నాక్స్ అనేవి చేయడం జరుగుతుంది. అందరూ ఏమనుకోకూడదు, మన తెలంగాణ వంటలు.
వెంకటరమణ.
బేల్పూరి బేల్పూరి బేల్పూరి.
పేపర్ నేను తప్పడం పెడతా.
ఆ, ఇప్పుడు అందరు కలపండి వచ్చేసి. పాప ఎంత కష్టపడుతున్నారు.
ఫుల్ కష్టపడతారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో తెలంగాణ వంటలు కింద టైటిల్
అంతే. చెప్పు చెప్పు.
తెలంగాణ తిరుమల తిరుపతి దేవస్థానంలో తెలంగాణ వంటలు.
రైట్.
శ్రీవారి సేవకులందరం కలిసి ఇక్కడ చక్కగా బొంగు బేలాలు చేసుకోవడం జరుగుతుంది. సేవా సాధన ఉన్నాక మనం
నవీన్ సార్ ఉండగా మాకు సేవకి ఇబ్బంది ఏం లేదు, మంచి సేవలు చేసుకుంటాం, మంచిగా వంటలకి ఇబ్బంది లేదు, ఫుడ్కి ఇబ్బంది లేదు. అగో వాటర్ కూడా అరేంజ్ చేశారంట, తీసుకోండి.